ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అలాగే మా కూటమి తరపున దళిత నాయకులకు నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడ రావడానికి గల కారణం, 3 రోజుల క్రితం వైసీపీ నాయకులు అందరూ కూడా మాజీ ఎమ్మెల్యే నివాసంలో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో మాట్లాడినటువంటి మాటలను, ఆ విషయాలలో మేము తీవ్రంగా అసంతృప్తితో మా కులాన్ని దూషిస్తూ పదే పదే మీడియాలో అవహేళనంగా మాట్లాడినందుకు గాను ఆ విషయాన్ని పక్కనే ఉన్నటువంటి ఎమ్మెల్సీ గారి మీద కూడా ఇంకొక వైసీపీకి చెందినటువంటి కామాక్షి తిమ్మప్ప గారు కూడా ఆ మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడినటువంటి మాటలను ఖండించకపోగా వీళ్ళ ముగ్గురి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈరోజు ఆదోని 2 టౌన్ పోలీస్ స్టేషన్ CI గారికి మా కూటమి తరపున దళిత నాయకులు ఒక ఫిర్యాదు పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మీడియాలో పదే పదే ఎస్సీ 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 అని అనడం ఎంతవరకు కరెక్టా అనేసి మేము ఆ విషయంలో బాధపడుతూ మా కూటమి తరపున మేము ఇక్కడ ఫిర్యాదు చేయడం జరిగింది. నా పేరు తోవి నాగార్జున, ఆదోని పట్టణ సెంట్రల్ అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ.
సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక దళిత నాయకుడు, ఎస్టీ నాయకుడు అతని ఎదుగుదలను ఓర్వలేక అతని బ్యానర్లు తగలబెట్టిన విషయము ఇంకా మర్చిపోలేదు. ఆ రోజు మీరు చేసిన దళితులకు చేసిన అన్యాయాన్ని కూడా మేము ఈరోజు ప్రశ్నించదలుచుకున్నాము. అదేవిధంగా వైసీపీ హయాంలో ఒక మాజీ మంత్రి రోజా గారు నేను దళితుల్ని కాదు, దగ్గరకు వస్తున్నప్పుడు నేను దళితులు కాదులేండి అని హేళనగా చేశారు. ఆ సందర్భంలో కూడా ఆమె చేసిన తప్పే. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి విషయాలు మీ వైసీపీ హయాంలో అనేకమైన సంఘటనలు జరిగాయి. ఆ రోజు ఎస్సీల మద్దతు మీకు లేదనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారిపై దుష్ప్రచారం చేసి ఆయనను ఏదో ఒక రకంగా ప్రలోభపెట్టి ఎస్సీలకు దూరం చేయాలనే ఉద్దేశంతో మీరు కావాలనే దీనిని వీడియోలను వైరల్ చేస్తున్నారు. ఆ వీడియోలో ఎటువంటి ఎమ్మెల్యే గారి తప్పు లేదు, కానీ మీరు కావాలనే ఉద్దేశపూర్వకంగా దీన్ని వైరల్ చేస్తున్నారు. ఎస్సీల మద్దతు మీకు లేదనే ఒకే ఒక ఉద్దేశంతో, మా ఎమ్మెల్యే గారిని ఎస్సీలకు దూరం చేయాలనే ఉద్దేశంతో మీరు ఇలాంటి కుటిల ప్రయత్నాలు చేస్తున్నారు. దీన్ని మేము సహించేది లేదు. కాబట్టి ఈరోజు మీరు ఎప్పుడైతే మీడియా ముఖంగా మీరు ఏదైతే ఎస్సీలను దూషించారో ఆ విషయాలను గుర్తు చేస్తూ ఈరోజు 2 టౌన్ సిఐ గారికి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. నా పేరు జడావత్ మహేష్ నాయక్, ఎస్టీ మోర్చా నాయకుడిని.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా మా నమస్కారం. ఈరోజు కూటమిలో ఉన్నటువంటి దళితులందరూ కూడా ఆదోని రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఆదోని మాజీ శాసనసభ్యులు శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారి పైన కంప్లైంట్ చేయడం జరిగింది. ఈరోజు ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి మా దళిత సోదరులకు, ఆదోనిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అర్థం కావాలని, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ మీడియా ద్వారా ప్రజలకు వివరిస్తూ ఉన్నాం. మరి డనాపురంలో జరిగినటువంటి ఇష్యూ ఏదైతే ఉందో దానిపైన డనాపురంలో దళితులను కించపరిచారని, దళితులను అవమానపరిచారని దళిత సంఘాలు అన్నీ కూడా రోడ్డునెక్కినటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూశాం. ఈరోజు ఆ రోజు డనాపురం గ్రామంలో జరిగినటువంటి ఇష్యూ ఏదైతే ఉందో అక్కడ జరిగినటువంటి ఘటన ఏదంటే, కృష్ణమ్మక్క గారు ఎస్సీ ఎస్సీ అని చెప్పి సంబోధించిన దానికి దళితుల్ని కించపరిచారని చెప్పి దళితులంతా కూడా ప్రజా సంఘాలన్నీ కూడా ర్యాలీలు చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే ఆ ఇష్యూ జరిగిన తర్వాత ఆదోని మాజీ శాసనసభ్యులు శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు, వారితో పాటు మరి ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్ గారు, ఇలా కామాక్షి తిమ్మప్పన్న గారు ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు నా దళిత సంఘాలందరికీ కూడా, ఆదోని ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆ రోజు కృష్ణమ్మక్క గారు ఎస్సీలు ఎస్సీలను సంబోధించడం జరిగింది. మరి మా ఆదోని మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు ఎస్సీలు ఎస్సీలను కూడా సంబోధించారనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ మీడియా ద్వారా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు నా దళిత సంఘాలకు కానీ, నా దళిత ప్రజలకు కానీ, ఆదోని నియోజకవర్గ ప్రజలకు కానీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మనం ఏదైతే కృష్ణమ్మక్క గారి పైన, ఎమ్మెల్యే డాక్టర్ పివి పార్థసారథి గారి పైన వెంటనే చర్యలు తీసుకోవాలని మనం ఏదైతే ధర్నాలు ర్యాలీలు చేశామో, మరి సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు కూడా, మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు కూడా పదే పదే డనాపురం ఎస్సీ సర్పంచ్, డనాపురం ఎస్సీ సర్పంచ్ అని సంబోధించడం జరిగింది. ఇక్కడ మాజీ శాసనసభ్యులు శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు ఏదైతే సంబోధించారో అదే సంబోధన మరి కృష్ణమ్మక్క గారు కూడా సంబోధించారు. ఈరోజు ఈ మీడియా ద్వారా ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. మరి ఎమ్మెల్యే గారు డాక్టర్ పార్థసారథి గారికి, కృష్ణమ్మక్క గారికి చట్టం ఏ శిక్ష అయితే విధిస్తుందో, మరి ఇక్కడ మా యొక్క దళితుల్ని ఎస్సీ సర్పంచ్, ఎస్సీ సర్పంచ్ అని సంబోధించినటువంటి ఆదోని మాజీ శాసనసభ్యులు శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారి పైన కూడా అదే రకంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని 2 టౌన్ సిఐ గారికి విజ్ఞప్తి చేశాం. ఈరోజు ఆదోని ప్రజలు, ఆదోని నా దళిత సోదరులందరూ కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈరోజు కూడా స్పష్టంగా అధికారులకు చెప్పాం, సంబంధిత 2 టౌన్ సిఐ గారికి కూడా చెప్పాం, వారిపైన కూడా చట్టపరమైన ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారో వీరిపైన కూడా అదే రకంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ మీడియా ద్వారా నేను పోలీసు శాఖ వారిని సంబంధిత అధికారులని కోరుతా ఉన్నాం. ఈరోజు ఒక విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. అక్కడ ఎస్సీలు ఎస్సీలు అనేటువంటి సంబోధించినటువంటి కృష్ణమ్మక్క ఆమె భయంతోనో ఇబ్బంది పడుతూనో ఆ విషయాన్ని ప్రస్తావన చేశారు. కానీ ఇక్కడ మీడియా పరంగా, మీడియా ద్వారా, మీడియాను పక్కన పెట్టుకొని మీడియా ద్వారా ఎస్సీ సర్పంచ్, ఎస్సీ సర్పంచ్ అని చెప్పి సంబోధించడం కూడా మా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టే ఎస్సీ సర్పంచ్, ఎస్సీ సర్పంచ్ చెప్పి మా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టే మమ్మల్ని కించపరిచారు కాబట్టే చట్ట ప్రకారం అందరిపైన కూడా అక్కడ ఎవరెవరైతే ప్రెస్ మీట్లో ఉన్నారో వారందరిపైన కూడా తప్పనిసరిగా పోలీస్ శాఖ వారు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నా పేరు ఎం పులిరాజు, ఆదోని.